అమ్మయ్య, కుక్క లేదులేనా, రా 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 లోపలికి.
లేదా?
కాదు, ఏమైనా చేసి ఈ రోజు వాళ్ళకి ఇల్లు మాత్రం ఖచ్చితంగా ఖాళీ చేపియాల చూడు.
ఖచ్చితంగా చేపిలా. వాళ్ళిద్దరిని ఆట ఆట ఆడుకుంటా ఒక్క నిమిషం చూడు, నువ్వు చూడు.
నా ఎందుకని అంత గట్టిగా మాట్లాడుతున్నావు? ఏడని ఇనేరు వాళ్ళు, ఇంతే అంతే, మళ్ళా తలకాయ నొప్పి ఎందుకు? మనం పోయి ఊరికే ఇల్లు ఖాళీ చేపిద్దాం రా.
ఇండ్లు మంది, వాడెవడు సొంతం మంది, లోకల్ మనం ఇక్కడ. మన వల్ల కాదని వాడు ఏం యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తే వాడిని పిండుతాం ఇద్దరిని, అర్థమైందా? పదా, నువ్వు భయపడద్దు, నువ్వు ధైర్యంగా ఉండు.
ఉండు స్వామి, ఎందుకు అంత గట్టిగా మాట్లాడుతున్నావు? నా ముందరేమో గట్టిగా మాట్లాడతావు, వాళ్ళ ముందుకు పోయే మాత్రం గజ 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 వణుకుతావు నువ్వు.
యాక్షన్. కరెక్టేరా, ఆ అమ్మని చూస్తే నాకు ఎందుకు లోపల భయం అవుతుంది, కానీ బాగా గట్టిగా ధైర్యంగానే ఉండేట్లు యాక్షన్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తాడు.
అయితే నువ్వు గట్టిగా మాట్లాడతావు కదా, రా అన్న తేల్చుకుందాం వాళ్ళు.
రా పోదాం పదా.
వాళ్ళను అటు అటు.
ఏ వీళ్ళ కష్టిల్లు ఖాళీ చేపిస్తారా నువ్వురా?
ఏమోన్నా, నాకైతే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
ఏం వణకద్దు, ఊరికి ధైర్యంగా ఉండు.
దేవుడా దేవుడా దేవుడా, నాకైతే భయం అవుతుంది.
యో రా, ఇట్లా బయటికి రా.
మా మా
మా ఇట్లా బయటికి రా.
బాబా బాబా బాబా, చెవులు అట్లే పోట్లు వస్తున్నాయి. ఎందుకయ్యా అట్లా అరుస్తున్నారు? మీకు ఆల్రెడీ రెంట్ ఇచ్చినాం కదా, ఏం పని ఉంది మాటి మాటికి ఓ మా ఓ పా అనుకుంటూ అరుచుకుంటూ వచ్చేంకి? ఏం ఎంత ఓనర్లు ఎంత మాత్రం ఏం పెద్ద మీదంతా పెద్ద రుబాబు అయిపోయినా చాలా. ఏమండి ట్రా అండి, వీళ్ళు మళ్ళీ వచ్చినారు ఇద్దరు, పనిలా పాటల వీళ్ళకి.
వాయమ్మ, అమ్మ పప్పు గిత్తి తీసుకొని వస్తాను సార్.
ఏ, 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 నువ్వు భయపడద్దురా, నువ్వు భయపడితే నాకు కూడా భయం అవుతుంది.
ఏ మళ్ళీ వచ్చినారా వీళ్ళు? ఏం పడింది నీకు ఇంటికాడికి? ఏం రెంట్ కట్టినాం కదా.
ఏ బ్రహ్మానందం మాత్రం సునీల్ మాత్రం కండలు తిరిగినాయి.
కాదన్నా, నాకు ధైర్యం చెప్పి నువ్వు భయపడుతున్నావు ఏందన్నా వాళ్ళని చూసి?
లేదు లేదు, నేను మెయింటైన్ చేస్తాను, ఊరికి ఉండు.
ఏం ఒళ్ళు ఎట్లుంది? ఏమి ఊరుకూరికి ఇళ్ళ కాడికి వస్తారు? పగులుతా చెప్తానా.
ముందు ఇల్లు ఖాళీ చేసే మార్గం చూడండి.
అయితే ఏం బయట జాకీ గారు లేడా?
జాకి లేదండి, మా తమ్ముడు వాకింగ్ పిలిచిపోయినాడు. జాకి ఉంటే గిన వీళ్ళ పిక్కలు కొరికేసి అట్లా ఉరుకుతాండ్రు, అట్లే గోడ దుంకేసి వచ్చినారేమో పెద్ద. ఎందుకంటే వీళ్ళంతా ఓవరాక్షన్లు ఎక్కువ చేస్తున్నారు?
ఏమి ఇప్పుడు
మా కుక్క లేదనే వచ్చినాంలే, మేము ధైర్యం చేసి వచ్చినాం మేము. భయపడతాం అనుకున్నావా? చెప్పండి.
భయమే లేదు, ముందు ఖాళీ చేయండి, కథలొద్దు.
ఏంది ఇల్లు ఖాళీ చేయాలా? ఏమండి వీళ్ళకి రూల్స్ తెలియదేమో. మా 6 నెలల అడ్వాన్స్ మీ దగ్గర ఇంకా ఉంది, వచ్చి ఖాళీ చేయండి ఖాళీ చేయండి అంటే అట్లా కుదరదు. రూల్స్ తెలియవా మీ ఇద్దరికి? ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళిద్దరు?
మీరు 3 నెలలు అడ్వాన్స్ అడిగితే నేను 6 నెలలు ఇచ్చిన ముందే తెలివిగా. పైగా రెంట్ 10,000 అంటే 15,000 పెట్టినా. నేను అంత ఎందుకు మిమ్మల్ని స్కెచ్ చేసి దించిన అనుకుంటున్నావు? ఇండ్లు మేము మా ఇష్టానుసారం వాడుకోవాలా, మా ఇష్టానుసారం ఎంజాయ్ చేయాలని చెప్పి తీసుకోండి. ఇండ్లు ఖాళీ చేసే ప్రసక్తే లేదు. ఏముందో చెప్పుకుంటూ చెప్పుకోపో.
నాయన మహానుభావ, జీవితంలో మేము ఏమైనా తప్పు చేసినాము అంటే నీకు ఇల్లు బాడికి ఇవ్వడమే మేము చేసిన పెద్ద తప్పు. 6 నెలల బాడిగ అంటున్నావు కదా, దానికి 2 నెలలు యాడ్ చేసి ఇస్తాము, మొత్తం నీకు ఇచ్చేస్తాం. వెళ్ళిపో స్వామి మా ఇంట్లో నుంచి నువ్వు.
ఇప్పుడు ఊరుకుండ్రా, అప్పుడు వద్దురా అంటే 6 నెలలు అడ్వాన్స్ తీసుకుంటే మళ్ళీ ఇప్పుడు 2 నెలలు బొక్క. మా అవన్నీ వద్దు కానీ ముందు ఇల్లు ఖాళీ చేయండి మా.
ఇల్లు ఖాళీ చేయాలంట. మీకు కావాలని 6 నెలలు అడ్వాన్స్ ఇచ్చి మిమ్మల్ని ఇరికించుకున్నాం, మీరు మమ్మల్ని ఇరికించుకోవాలా? సర్లే కానీ చెయ్యము.
ఖాళీ చేసే ప్రసక్తే లేదు. మేము కావాలంటే సంవత్సరం తర్వాత రండి, అప్పుడు ఆలోచిస్తాం, ఖాళీ చేయాలా వద్దని ఆలోచిస్తాం అప్పుడు. ఇప్పుడైతే వచ్చేది లేదు, మా జాకి వస్తుంది.
జాకీ వచ్చే లోపల మీరు బయటికి పోకపోతే
అయిపోయి మీకు ఇంకా.
అంతే మీ సంగతిలో.
కాదు మేడం, ఇల్లు తీసుకునేటప్పుడు అంత వినయంగా అడిగినారు, ఇప్పుడేంది మేడం మా మీదకి ఇట్లా తిరగబడుతున్నారు మీరు?
మా ఇంటి బాడికి వచ్చినప్పుడు నాయనా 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 బంగపోతివి, సొంత మా అన్నలా ఉండవంటి కదమ్మా. ఇప్పుడు చూస్తే పప్పిగిత్తి పెట్టుకొని ఎంత పౌరుషంగా మాట్లాడతానమ్మా. నాయనా నువ్వైతే ఎంత వినయంగా ఉంటివి, ఇప్పుడు బాగా వెయిట్ లిఫ్టింగ్లో ఎక్కించుకొని మమ్మల్ని భయపడిస్తాను కదా నాయనా.
<laughs> అప్పుడు అట్లే మాట్లాడతాం. మీరు మా సొంత బంధువులాగా ట్రీట్ చేసుకుంటేనే కదా మీరు కూడా మాకు ఇండ్లు బాడికి ఇచ్చేది. అప్పుడే వచ్చి ఏమండి మాకు ఇండ్లు బాడిక్కిండి అని యాటిట్యూడ్ చూపిస్తావా? యాటిట్యూడ్ ఎప్పుడు తగ్గించుకోవాలో అప్పుడు తగ్గించుకోవాలా, ఎప్పుడు పెంచుకోవాలో అప్పుడు పెంచుకోవాలా. అందుకనే ఇవన్నీ చేస్తాను. సర్లే కానీ ఇల్లు ఖాళీ చేసే ప్రసక్తే లేదా. పోండి ఫస్ట్ బయట దాటండి మీరు.
అవును, అవసరం ఉంది కాబట్టి అన్న అన్న అని 1.25 లక్ష అంటాము. మీ తెలివి తక్కువతనానికి మేమేం చేస్తాము? మీరు మోసపోయినారు, మోసపోయినామంటే మోసపోవడం మీ తప్పు, మా తప్పు ఏమన్నా? ఇదిగో మేము మళ్ళీ చెప్తాము, తిరిగా చెప్తున్నాము, మేమైతే ఇప్పుడైతే ఇవ్వము. 6 మంత్స్ తర్వాత రాండి, అప్పుడు ఆలోచిస్తాము.
అవును,
వీళ్ళకి ఏమి రోగం అండి? ఖాళీ చేయి ఖాళీ చేయి ఖాళీ చేయి అంటారు. మాలాగా రెంట్ ఇచ్చే వాళ్ళు మీకు అసలు దొరకంగా దొరకరు తెలుసా?
మీ ప్రాబ్లం ఏంది ఇప్పుడు?
అమ్మా మీకు నేను రూల్స్ చెప్పిన, మేకలు కొట్టొద్దన్నా కానీ మేకలు కొట్టినారు, కోళ్ళు కుక్కలు పెంచుకోవద్దన్నాం, కోళ్ళు కుక్కలు పెంచుకుంటున్నారు. మరి టీవీ సౌండ్ చూద్దామా, పెద్దగా డీజే సౌండ్స్ అని ఇంట్లో డ్యాన్సులు వేసుకుంటా పిల్లలతో ఆట గలాట చేసుకుంటుంటారు. ఎట్లా మా భరించేది? ముందు ఖాళీ చేయండి మా మీరు.
సొగిలే.
ఏందండి వీళ్ళు ఇట్లా మాట్లాడతారు? మేకలు కొట్టకుండా మేము మా ఫోటోలు అవన్నీ ఎట్లా తగిలించుకోవాలా? అయినా 65 ఇంచెస్ టీవీ తెచ్చుకునేది సన్నగా ఇనంకా బాగా పెద్ద గినంకి తెచ్చుకున్నాము. పక్కింటి లేదంటారు కొట్లాడుతుంటే వాళ్ళు మా దగ్గర కొట్లాడడానికి వస్తే మేమేం చేయాలా?
ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే కదా కొట్లాట అయ్యేది.
వాళ్ళే మా దగ్గర
వాళ్ళు వచ్చి కొట్లాడుతుంటే కదా మేము కూడా కొట్లాడతాం.
ఆ అప్పనే ఓమో ఓపో ఓమో ఓపో అనుకుంటే ప్రతిసారి మా ఇంటికి వస్తాడు, మా కరేపాకు తీసుకుంటాడు, ఆ వాళ్ళ కోళ్ళన్నీ మా ఇంట్లోకి వదులుతాడు, బట్టలు బండాయన్ని కొట్లాడుకొస్తాడు.
అది
మన్నండి నేను ముగ్గేసింటే ముగ్గు మీద నీళ్ళు చల్లాడండి దరిద్రుడు.
మేము జాకీని ఎందుకు పెంచుతానని తెలుసా? ఆ కోళ్ళన్నీ వచ్చి మా ఇంట్లో గబ్బు చేస్తా అంటే జాకీని పెంచింది, తర్వాత బాగా పీకి తింటుందని.
మళ్ళీ మళ్ళీ అంటాను ఇప్ప అన్ని తప్పులని వాళ్ళ వైపు పెట్టుకొని.
మమ్మల్ని అంటారా?
వాయమ్మయ్య, మీ నోర్లకు చూసి పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు అందరూ భయపడతాయి మాకొచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. వాళ్ళు మా మీద చేసినారని నువ్వు చెప్తున్నావు. ఏం చెప్తున్నావు అమ్మా నువ్వు? సార్ మీరైనా చెప్పండి సార్ మీ ఆయమ్మకి.
ఓ ఈ సందులో మేమంతా అన్నదమ్ముల మాదిరి ఉంటారు, మీరు వచ్చి అందరు గొడవ పెట్టినారు, మిమ్మల్ని ఖాళీ చేయమి ఖాళీ చేయండి అందరూ మొత్తం మా మీద ప్రెజర్ చేస్తున్నారు తెలుసా మీకు?
ఎవరు కాదండి, మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నేను షాపింగ్ పిలిచిపోయినా ఆ రోజు గొడవకు వచ్చినారు చూడు ఇద్దరు, మన బిజినెస్ వాళ్ళు చెప్పింటారండి.
మన బిజినెస్ పార్ట్నర్స్.
ఇదిగో ఊర్లో వాళ్ళ మాటలని మా మీద గొడవకు వస్తారు కదా, వాళ్ళు తప్పుడు కూతురులయ్యా, వాళ్ళకి నా మీద ఇంతకుంది అన్ని అబద్ధాలు చెప్తారు, అన్ని తిక్క తిక్కవన్నీ చెప్తా అంటే మీరెట్లా నమ్మినారయ్యా?
నిజమే. నా పెళ్ళం బాగా మేకప్ వేసుకొని పోతే చాలు వాళ్ళందరికీ కడుపు మంట వస్తుంది. అందుకని వచ్చి ఊరికి న్యూసెన్స్ చేసి కొట్లాడుతున్నాను. పాపం నా పెళ్ళాన్ని తప్పలేదు, నాదేం తప్పలేదు.
వాళ్ళు వీళ్ళు చెప్పినవన్నీ విని మాట్లాడారంటే కానీ ఇంక చూడండి చెప్తాను నేను.
దా పాండి పాండి, ఇడిచి ఇడిచి నువ్వు పాండి, ఇంటికి పాండి, ఇంటికి పాండి, ఇంటికి పాండి.
ఆండి మీటికే
చూద్దాం మీ కథ ఏందో చూద్దాం, ప్రొవిజన్ చూద్దాం,
మేము కూడా తప్పేదే లేదంతా
సరే పోండి పోండి ఇంకా పోండి పోండి
పదా చూద్దాం, పదా
ఫస్ట్ బయట దాటు, దాటు, బయట
బయటికి పాండి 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 పోండి అప్ప చూస్తున్నాం పోండి, పోండి, పో.
పద, చూసుకుందాంలే, చూసుకుందాం పదా.
చూస్తాంలేమ్మా, ఏమో వదిలిపెడతామనుకున్నాము ఏమి.
ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టే సీనే లేదు.
బయట బా, ఫస్ట్ బయట బా, ఫస్ట్ బయట బా నువ్వు.
ప్రూఫ్లు అంటే ప్రూఫ్ పాండి వీడి నుంచి పెద్ద మీకు జన్మలో ప్రూఫ్లు దొరకవు. ఫస్ట్ పాండి బయటికి పోయి మాట్లాడండి.
ఫస్ట్ బయట మాట్లాడు పా.
ఇది రెంట్ ఇచ్చినాం కాబట్టి ఇది మాదే ఇండ్లు, మీది కాదు ఇది.
ఈ కాంపౌండ్లోకి అడుగు పెట్టినట్టు జాకెట్తో కొరికిపేసే చెప్తున్నా.
ఇంకో 2 జాకెట్లు తెచ్చుకుందామండి పాండి. మీరేందంటే ఆ డంబుల్స్ మోసుకుంటా, మీకు ఆ ఊరికే బిల్డప్లు ఇచ్చుకుంటా.
కాదు, వాళ్ళు మొదటి బిల్డప్ ఇద్దామని వచ్చినానా, చెయ్యి ఎంత నొప్పి వేసుకుంది, అంత ఆయిల్ పెట్టించి మసాజ్ చేసుకోవాలి.
పాపం, అయ్యో పాపం అండి. పదండి పదండి మసాజ్ చేస్తా పదండి.